vkrvoice ఇదే నిజం. ఇప్పుడు మనకు తెలంగాణలో సమస్యలు పరిష్కారం కాంది, అసలు సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నాయి. అనేక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరి ఎన్ని సమస్యలు అట్లా పెట్టుకొని పార్లమెంటు ఎలక్షన్ అవసరమా? అంటే ఎవరిని ఉద్ధరించడానికి పార్లమెంట్ ఎలక్షన్స్ పెట్టిర్రు? అంటే కేవలము అధికారం చేజిక్కించుకొని కేవలము ప్రధానమంత్రులు కావాలా, ముఖ్యమంత్రులు కావాలా, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయాలా, అంతే తప్ప నిజంగా ప్రజలకు నిజంగా సేవ జరుగుతుందా? కేవలం వాళ్ళు ఏదో ఒక ఆశ చూపెట్టి, ఏదో పథకం ఆశ చూపెట్టి పబ్బం గడుపుకుంటున్నట్లు మనకు అనిపిస్తూ ఉంది. నిజంగా తెలంగాణ ప్రజానీకమా మీరు ఒక్కసారి ఆలోచించాలా? ఈ ఎలక్షన్లు ఎందుకోసం? వాళ్ళు ఎంపీలు ఎందుకు కావాలా? ఎమ్మెల్యేలు ఎందుకు కావాలా? మినిస్టర్లు ఎందుకు కావాలా? ముఖ్యమంత్రులు ఎందుకు కావాలా? ప్రధానమంత్రులు ఎందుకు కావాలా? ప్రజలకు సేవ చేయటానికి వాళ్ళను మనం ఎన్నుకుంటున్నాం. నిజంగా ప్రజలకు సేవ వస్తుందా? సేవ జరుగుతున్నదా నిజంగా? నిజంగా ఇప్పుడు అన్నట్లు, ఇంతకుముందు అన్నట్లు మనకు ఆంధ్ర పరిపాలనతోనే దరిద్రం ఉన్నది, ఆంధ్ర పరిపాలనతోనే మన తెలంగాణకు నష్టం జరుగుతుందని మనము నిరంతరంగా ఒక 14 సంవత్సరాలు పోరాటం చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇంటికి ఒక్కొక్క ఇంట్లో అందరూ మూటగట్టుకొని కనీసం ఇంటికి ఒక్కరన్నా ఉద్యమంలో పాల్గొన్నారు. పాల్గొని తెలంగాణ తెచ్చుకొని ఇలా దరిద్రం ఉందంటే, ఆ ఆంధ్ర పరిపాలనలో దరిద్రం ఉందంటే, ఇవాళ తెలంగాణ పరిపాలనలో తెలంగాణలో ఇలా నిజమైనటువంటి దోపిడీ ఉన్నది, ఘోరమైనటువంటి దోపిడీ. దరిద్రం వదిలిపెట్టడం రా బాబు, దరిద్రం పోయింది అని అనుకుంటే దోపిడీ అనేటటువంటిది భయంకరంగా రకరకాలుగా దోపిడీ జరుగుతూ ఉన్నది. ఎన్ని స్కాములు, ఎన్ని బ్లాక్మెయిలింగ్లు, ఎన్ని రకాలుగా మోసాలు, ఎన్ని రకాలుగా దందలు, ఎన్ని రకాలుగా కోట్ల రూపాయల ఆస్తులు, ఏం చేసుకుంటారు వీళ్ళంతా?
ఏం చేయాలని ఇవాళ తెలంగాణలో, భారతదేశంలో కనీసం ఒక్కొక్క రాష్ట్రం ఏదన్నా బాగుంటే వీళ్ళు చెడిపేస్తున్నారు. అంటే తెలంగాణ ఎట్లుందో, తెలంగాణలో రాజకీయ నాయకులు ఎట్లుండ్రో అట్లా మనం కూడా తయారు కావచ్చని నేర్పుతున్నారు అన్నట్లు ఈ తెలంగాణలో. అలాంటి పరిస్థితి ఇలా మొన్ననే మార్పు వచ్చింది. అంటే ఆల్రెడీ ఘోరమైనటువంటి దోపిడీ చేసి ఘోరమైనటువంటి తెలంగాణ సమాజాన్ని ఆగమాగం చేసినటువంటి గత దొరల పాలనను దించేసి ఇవాళ మళ్ళీ ప్రత్యేకంగా వేరే పాలన వచ్చింది. ఈ వేరే పాలన వచ్చింది, పొద్దస్తమానము ఎలక్షన్లు, ఎవరికి టికెట్లు ఇవ్వాలా, ఎవరు గెలవాలా, గెలిచి ఏం చేయాలనే స్కెచ్లు తప్ప అసలు ప్రజల సమస్యల్ని పట్టించుకునేటటువంటి పరిస్థితే లేదు. ఎక్కడ వేసినటువంటి గొంగడు అక్కడే ఉన్నది. ఇలా రైతులు ఒక విధంగా బాధపడతా ఉన్నారు, నిరుద్యోగులు ఒక రకమైనటువంటి బాధలు పడతా ఉన్నారు, కళాకారులు ఒక రకమైనటువంటి బాధలు పడతా ఉన్నారు, రకరకాల సమస్యలు, ఇంకా ఘోరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిని అట్లనే నిమ్మకు నీరెత్తినట్లుండి ఎలక్షన్లు, ఇలా పార్లమెంట్ ఎలక్షన్లు, దయచేసి తెలంగాణ ప్రజానికమా, నిజంగా మీరు గినుక ఒక వ్యక్తిని గెలిపిస్తే ఆ వ్యక్తిని ఖచ్చితంగా నిలదీయండి, గల్లబట్టి అడగండి, అసలు నువ్వేం చేస్తావు, మా దగ్గరికి వచ్చిన ఓటుకు నువ్వేం చేస్తావు, భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నావు అంటే నిక్కచ్చిగా గల్లబట్టి అడగండి. అడిగితే తప్ప మీ సమస్యలు పరిష్కారం కావు. దయచేసి తెలంగాణ సమాజమా, మీరు ఏదో 2000 5000 ఓటుకు 2000 1000 10,000 తీసుకొని ఇవాళ మళ్ళీ మీరు మీ పనులు మీరు చేసుకుంటా పోతుంటే వీళ్ళు ఇట్లనే చేస్తూ ఉంటారు, స్కాములు చేస్తూ ఉంటారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. దయచేసి ఆలోచించి మీరు ఖచ్చితంగా ఇది నిజంగా ఎన్నికలు ఉండాలన్నా వద్దా అనేటటువంటిది కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి. నిజంగా ప్రజాస్వామ్యం అనేటటువంటిది మొత్తం టోటల్గా సర్వనాశనం అయిపోతూ ఉన్నది. మరి అటువైపు పోతున్నటువంటి ఈ సమాజము బాగుపడాలంటే నిజంగా మీరు ఖచ్చితంగా వేలెత్తి చూపెట్టాలా, ఖచ్చితంగా మీరు గల్లబట్టి అడగాల. అలాంటి ఆలోచన చేయండి ప్రజానీకం. లేకుంటే సైలెంట్గా ఉంటే మాత్రం మీకు ఎలాంటి ఏది అందదు. మీరు మళ్ళీ గిట్లనే మళ్ళీ 5 ఏళ్ళు 10 ఏళ్ళు మీరు గిట్లనే ఉండాలా. ఇట్లనే ఉండేసి మీరు ఎటుగానటువంటి పరిస్థితి అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మీకు జాగ్రత్త పడమని చెప్పేసి నేను మరీ మరీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.